నమస్తే, స్మార్ట్ టీవీకి స్వాగతం. ఏలూరు జిల్లా polavaram లో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాలుగవసారి polavaram పర్యటన కొనసాగింది. సీఎం చంద్రబాబుకు మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం polavaram నిర్మాణ పనుల పురోగతిని సీఎం పరిశీలించారు. polavaram నిర్మాణ పనుల పురోగతిని సీఎం అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో కాపర్ డ్యామ్, బట్రస్ డ్యాం పనులు సందర్శించారు. ఈసీఆర్ఎఫ్ గ్యాప్ 1, గ్యాప్ 2 పనులతో పాటు తుది దశకు చేరుకున్న డయాఫ్రమ్ వాల్ పనుల వివరాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టులో భాగమైన జంట సొరంగాలను సీఎం పరిశీలించారు. ముందుగా ఏరియల్ వ్యూ ద్వారా polavaram project పరిసరాలను cm chandrababu పరిశీలించారు. చంద్రబాబుకు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, పలువురు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. 2027 నాటికి polavaram పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని గత నెలలో జిల్లాలోని గొల్లగూడెం పర్యటనలో సీఎం ప్రకటించారు. 18 నెలల కాలంలో 13% మేర project పనులు పూర్తయ్యాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా ఇప్పటి వరకు polavaram project నిర్మాణం 87.8% మేర జరిగినట్లు తెలిపారు. ఈ సందర్భంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే polavaram project నిర్మాణం 6 ఏళ్లు ఆలస్యమైందని cm chandrababu అన్నారు. 1000 కోట్ల ఖర్చుతో విపత్తుల దృష్టిలో ఉంచుకుని నిపుణుల సూచనల ప్రకారం కొత్త డయాఫ్రమ్ వాల్ కడుతున్నామన్నారు. ఫిబ్రవరి 15 కల్లా డయాఫ్రమ్ వాల్ పూర్తి చేస్తామని సీఎం వివరించారు. polavaram project మొదటి దశ నిర్మాణం పనులన్నీ 2027 మార్చికి పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు చెప్పారు. project సైట్లోని సమావేశపు హాల్లో అధికారులతో ముఖ్యమంత్రి సమీక్షలో వెల్లడించారు.
ఏదైతే డయాఫామ్ వాల్ ఆ రోజు అయిపోయి ఉంటే 440 కోట్లతో project చాలా త్వరితగతిన పూర్తయ్యేది. ఎగ్జాక్ట్గా 2020కి పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. జూన్లో 19లో ప్రభుత్వం మారింది. అక్కడి నుంచి ఈ ప్రాజెక్టుకి అన్ని విధాల నష్టం జరిగే పరిస్థితి వచ్చింది. ఈ డయాఫామ్ వాల్ని కాపాడుకోవాల్సిన ప్రభుత్వం ఏజెన్సీని ఉన్న పళంగా మార్చడం, ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేయకుండా పోవడం, ఇంజనీర్లు మార్చడం, ఫైనల్గా ఇది పోయిన తర్వాత కూడా అనలైజ్ చేయలేని పరిస్థితికి వచ్చారు. తర్వాత ఐఐటి హైదరాబాద్కి అప్పచెప్తే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన తర్వాతనే వీళ్ళు డయాఫామ్ వాల్ పోయిందని గుర్తించలేని పరిస్థితి వచ్చింది. చాలా దుర్మార్గమైన కార్యక్రమం. ఏదేమైనా 440 కోట్లతో పూర్తి అయిపోయి 6 సంవత్సరాలు 7 సంవత్సరాల కంటే ముందే project పూర్తి కావాల్సింది.
ఈ నిర్లక్ష్యం వల్ల ఈరోజు 6 నుంచి 7 సంవత్సరాలు టైం పెరగడం, కాస్ట్ పెరగడం, ఒక్క డయాఫామ్ వాల్ అయిపోయిన డయాఫామ్ వాల్కి అదనంగా 1000 కోట్లు ఖర్చు అవుతా ఉంది. That is the biggest challenge. ఏది ఏమైనా ఈరోజు మీరు చూసినప్పుడు మళ్ళీ diaphragm wall Government of India ఇంటర్నేషనల్గా ఎక్స్పర్ట్స్ని పిలిపించి అన్నీ స్టడీ చేసిన తర్వాత ఈ డయాఫామ్ వాల్ని రిపేర్లు చేయడమా లేకపోతే న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని వచ్చినప్పుడు రిపేర్లు చేస్తే ఏదైనా జరగరాని ఇదిగాని జరిగితే భవిష్యత్తు చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి కాంప్రమైజే కాకూడదు. కాబట్టి కొత్త డయాఫామ్ వాల్ కడదామని ఆ డయాఫామ్ వాల్ కండెమ్ చేసి కొత్త డయాఫామ్ వాల్ కట్టే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఈరోజు మనం చూస్తే ఆల్మోస్ట్ ఆల్ 1350 మీటర్లు క్యుములేటివ్గా ఇప్పటివరకు అయింది 771 మీటర్లు, ఇంకొక 279 మీటర్లు ఉంది. మొత్తం ఏరియా కూడా మీరు చూసినప్పుడు 18 జనవరి 25కి 65,352 స్క్వేర్ మీటర్స్ వేయాలి. 56,583 స్క్వేర్ మీటర్స్ పూర్తయింది, 87% పూర్తయింది. ఇంకొక 8,769 స్క్వేర్ మీటర్స్ కావాలి. 359 ప్యానల్స్ని పూర్తి చేయాల్సి వస్తే 277 చేశారు, ఇంకొక 82 చేయాలి. ఇవన్నీ ఫిబ్రవరి 15th పూర్తవుతుంది.
Happy New Year! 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 2026. Happy New Year! Happy New Year! 2026. Happy New Year! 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 2026.